హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherish Works. Pressure కుక్కర్లో పీతల ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దాము. ప్రాన్స్ ఫ్రై ఎలా ఉంటుందో సేమ్ అట్లానే ఉందండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్స్ చిల్లీస్ ఫ్రై అవ్వాలి. నేను ఇక్కడ కేజీ పీతలు తీసుకున్నానండి. ఈ కేజీ పీతలు అంటే మీడియం సైజ్ పీతలు ఇవి, నాలుగైదు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుని కొత్తిమీర వేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా చేయండి, మీరు తప్పకుండా ఒక మంచి క్రాబ్ కర్రీ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తారు. అండ్ ఇది మీకు రెస్టారెంట్లో కూడా ఇంత టేస్టీగా దొరకదు, అది మాత్రం నేను పక్కా చెప్పగలను. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే కింద అడుగు అంటిపోతుంది. కొంచెం కూడా వాటర్ లేకుండా అదంతా మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాతే మనం సాల్ట్ అది వేస్తాము. అడుగంటి పోకుండా మనం తిప్పుతూనే ఉండాలండి ప్రతి నిమిషానికి ఒకసారి. ఆయిల్ పైకి తేలిన తర్వాత నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ మూడు స్పూన్లు కారం వేసుకున్నానండి. మీరు ఒకవేళ మంట తక్కువ తినే లెక్కైతే మీరు కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందాక పచ్చిమిరపకాయలు వేసాము. ఆ కారాన్ని మొత్తం ముక్కలకు పట్టేలాగా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత one and half glass water పోస్తే సరిపోతుంది. కొత్తిమీర వేసి మూత పెట్టుకుని విజిల్ రానివ్వాలండి. పది విజిల్స్ వస్తే సరిపోతుంది. పది విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి ఒక రెండు స్పూన్లు గరం మసాలా వేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలండి. అంతే, ఇంకా టేస్టీ టేస్టీ పీతల కర్రీ రెడీ. గ్రేవీ చూడండి ఎంత థిక్గా ఉందో, ఒక ఫ్రైకి ఉన్నంత థిక్నెస్ ఉంది గ్రేవీకి. Thanks for watching my video. Please do like, share and subscribe to Cherish Works. Thank you.